Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగో కన్న తల్లి సుగుణావతి దేవి కొడుకును తీసుకొని ఆ బిడ్డని ఎంబడి పెట్టుకొని ఇక్కడికి దగ్గర సుందరగిరి పట్నంలో
హరి రామ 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 హరి రామ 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 కడికి దగ్గర రామ రామ
ఇక ఇక్కడికి దగ్గర
ఇక్కడికి దగ్గర రామ రామ
సుందరగిరి పట్నంలో
ఈ పట్నంలో రామ రామ
ఇక వాళ్ళు వస్తా
ఉన్నారే రామ రామ
అవి అచ్చమల్లే తోటల్లో
తోటలో రామ రామ అదే నిచ్చమల్లె తోటలో రామ రామ
అమ్మా పిచ్చలు నీ అవ్వలేదా?
అమ్మా అచ్చమల్లె తోటలు నిచ్చమల్లె తోటలు బొడ్డు మల్లె పోసంగి మల్లె సర్వజాతి సంపెంగ తోటల బేటకొచ్చిండు. ఓ తల్లి సుగుణవతి దేవి, పాపకారి వాళ్ళ ప్రాణం నేను ఇస్తాను, మీ కాసుంబాబు తోటలో ఉండు అన్నాడు. చెల్లె వరంజ్యోతి దేవిని ఆ తల్లి సుగుణవతి దేవిని తోట లోపల కూర్చుండు అన్నాడు. బాలుడు చూసిన నాయన లోగిళ్ళ బేటికి వెళ్ళిపోతానా అని. అరే కచీరు బేటీ రామ రామ అరే కచీరు బేటీ రామ రామ అరే కనివాడు బాలు దేవి రామ రామ గా బాలుడే మణికంఠ రాజు రామ రామ అరే బాలు వస్తా ఉన్నాడు రామ రామ పాపకారి వాడిని చూసిన నాయన చూడు మళ్ళీ కచ్చిరి మీద రాజ్య పరిపాలన చేసుకుంటూ ఎప్పుడున్నాడు.
ఎవడెవరా ఆరంటో పోషిడికే మేమెవరనుకున్నావురా?
ఏమనంటానురా మరే ఈ రాజ్యం ఏమైందిరా?
మేము ఆ సొంటలవారా?
ఈ రాజ్యం మాది, ఈ దేశం మాది. బంగుళాలు, భవంతులు, సుక్కకోళ్ళు, బొల్లికోళ్ళు, హంసలు, పాయిరాలు మాదేరా పోషిడికే
మేము ఆ సొంటలమారా?
నరుకుతా.
మేము ఆ సొంటలమారా?
మేము అసొంటల్లవారా?
మేము ఇసొంటలమారా?
మేము ఇసొంటల్లవారా?
మేమన్నా ఆవులేగలమారా?
మేమేమన్నా అవిలగాళ్ళమా? ఎవరు రావలేగారు? ఎవరు రావలేగారు?
గోనిరా
నా జిల్ల పేరు చెప్పుతేనే జల్లు వాడాలే.
రాసిదాని పేరు చెప్తే ఉత్సవాడాలే.
పూలవాతి పోసింది భాస్కర్
ఎవర్రా ఎవర్రా అది?
తన్నింది అది.
నేనే పాట పాడితే గాడి మీరేం పాట పాడతారా?
డెక్కు డెక్కు.
మీరే నేనే శ్లోకం చదివితే మీరే శ్లోకం చదువుతారా?
జై కొట్టు అంటావా?
ఏయ్ మీరు మంచిగా చేకొట్టాలి నాకు.
కొడతాం.
అనబాల మహారాజుకే
డౌన్ డౌన్.
అది ఓడిపోయిన వాళ్ళకురా
మరి చెప్ప ఉంది కదా.
మళ్ళీ సార్,
జయ మంచిగా. అనబాల రాజుకే
అమర హే.
అది సచిన వాళ్ళకి అంటారు గైడ్.
మళ్ళీ సార్.
ఏం మరి మళ్ళీ ఏమన్నారు?
మళ్ళొకసారి వన్స్ మోర్. అనబాల ధనబాల రాజుకే.
గోవిందా గోవిందా.
అరే దండం పెడితే మీకు ఇచ్చే పైసలు ఇస్తే కానీ మళ్ళీ అనుకున్నాను బాధ్యత. మీకు ఇచ్చే పైసలు మా ఇస్తే కానీ మీకు ఇస్తే కానీ ఏ మీరు మరలా అనుకోండి. నేను రాజ్యం దేశం వెళ్తా అంటే ఎంతమంది వచ్చిర్రు? అచ్చగాళ్ళు బుచ్చగాళ్ళు దానం చేతలేం మేము, సంకజోలు గుంజుకుంటాను.
రే నన్ను ఎవరనుకున్నావురా? సుందరగిరి మహారాజు కొడుకును.
మరే మీరు సంకతోలను గుంజుకున్నారు, గడ్డాలు నంచుకుంటే గడ్డాలకు పన్ను అన్నారు. అచ్చగాలు భిక్షగాలు వరదేశి పరదేశి జంగాలు దాసలు అంటే వాళ్ళని ఉర్రంగా ప్రాణం తీసి వాళ్ళ జోలను గుంజుకుంటామన్నారు. మరే పాపకారి వాళ్ళు నేను ఇవ్వాలనుకుంటారు రా. ఈ యొక్క సుందరగిరి పట్టణం పరిపాలన చేసిన వాడు సుందరగిరి మహారాజు, సుందరగిరి మహారాజు భార్య సుగుణావతి దేవి. నేను బాలుగా నా కొడుకు రామా రామా, నేను బాలుగా నా కొడుకు రామా రామా,
కొడుకు
నా పేరేమని కంటారాజు రామా రామా. పాపకారి వాడ వర్రంగా మీ ప్రాణము తీస్తారు.
అరే వీడు చెట్టు పేరు చెప్పి పళ్ళు అమ్ముకొని బతికాడు. ఆనాడే అన్నను కర్ర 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 గొంతులు కోసినాం.
అవును.
అది నీ గురుమొక్కలు ఆడితే దాసి జీవైతే పుస్తకం తప్పించుకొని పోయింది.
గట్లా
ఈ ఎండాకాల పెండలకు ఏడ చచ్చిందో, మా భయానికి నీళ్లు దొరకక ఏడా ఆటో టాకచ్చి వచ్చిందో తెలియదు.
నీళ్ళు దొరకక
వరే నా తల్లి మరణమైందంటారు. నా తల్లి మరణం కాలేదు, నా తల్లి గర్భాన నాకు తోడబుట్టిన చెల్లె పుట్టింది,
నువ్వేమని ఇంతకు?
ఇంతకు నువ్వెవనివిరా?
నేను పుట్టిన.
పోసి నువ్వేమని?
మణికంఠ రాజురా,
ఎవనివిరా పోషిడికే బచ్చే?
నేను మణికంఠ మహారాజురా.
అయితే
అయితే ఏంది ఇప్పుడు?
మా రాజ్యం మాది.
నువ్వు ఏంది నీ భజన?
ఏంద్రా నీ భజన ఏంది ఇప్పుడు?
ఈ రాజ్యం నాది, ఈ
ఏమంది?
మా తండ్రిని చంపి
దేశం నాది.
ఏ ఇది మా అవ్వయేది, మా అయ్యది, మా అవ్వది.
నిన్ను కూడా చంపుతారు. తండ్రిని చంపి నిన్ను కూడా చంపుతారని వచ్చిందిరా.
నువ్వెవనివిరా పోషిడికే? మాది రాజ్యం, మా దేశం.
రమ్ము రమ్మురా బాలుడా,
వరే మా తండ్రిని చంపిన వాడు వర్రంగా మీ ప్రాణం తీస్తానని
ఎవరు
ఎవరు నువ్వా?
వచ్చిన.
పిసుకుతాం
మీ తండ్రిని రమ్ము రమ్మురా బాలుడా,
అంత బలమైన వాడు మా అన్ననే ఖతం చేసినాం మేము.
నేనాటి పిసుకుడే.
బలమైన వాడు మా అన్ననే హతమార్చినటువంటి మగవాళ్ళం మేము.
వరే ఎవరనుకుంటున్నావురా? రాము రాము బాలుడా, ఈ మహిళ వేగమే రాము రాము బాలుడా, ఈ మహిళ వేగమే రాము రాము బాలుడా. ఎర్రని గుట్టకు ఎక్కినాడ కోపం, ఎర్రని గుట్టకు
ఎర్రని
బియ్యం వంటి పనులరా పిండి వాళ్ళ వరకనా బియ్యం వంటి పనులరా
బియ్యవంటి పనులను పిల్లివాడ
రమ్ము అంట ఉన్నాడే రమ్ము దుమ్ముతున్నాడు రమ్ము అంట ఉన్నాడు.
ఏ ఏ ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా, ధిక్కరించి వచ్చదవు
ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా ధిక్కరించి వచ్చదవు
నీవు, ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా, ధిక్కరించి వచ్చదవు.
ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా ధిక్కరించి వచ్చదవు
ఏ పారిపోక నిలవర నీ పక్కన నిలవరా, పారిపోక నిలవరా,
వారి మొక్క నిలవర నీ పక్క నిలవరా వారి మొక్క నిలవరా
జారిపోక నిలవరి నీ తప్పని దొక్కరా, జారిపోక నిలవరా.
దారి మొక్క నిలవర నీ జప్పలి నిలవరా దారి మొక్క నిలవర
ఏ ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా, ధిక్కరించి వచ్చదవు.
ధిక్కరించి వచ్చదవు దక్కిపోయేవాడవా ధిక్కరించి వచ్చదవు.
ఒరే అన్నయ్యా, అన్ననే చంపిన పీడెంత 12 ఏళ్ల వయసు కోనికి సుగ్గొట్టంగాడు అని బాలుణ్ణి అందుకుంటా ఉన్నాడమ్మా. ఏ బాలుణ్ణి
చాల్వాయ్ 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 చాల్వాయ్
చిన్న బాబులు కొడుకునల్లా దొరకబట్టి కరకర గొంతులు రావయ్యబట్టేనా.
కరకర బంధువులు రావయ్యా అటేనా. ఏయ్
ఒక్క ఒత్తులు వచ్చి ఒక్క ఇంకుడు లేక పిరగానే కర్కం దిగింది.
అరరరరరే.
ఎడమ కాలుతోటి ఒక్క తన్ను తన్నిండు.
అంత దూరాన కచేరి కాడ అటువంటి ఏనాడు అడ్డం పడిపోయిందో
ఎవర్రా
పచ్చమల్ల తోటల్ల నిచ్చమల్ల తోటల్ల కన్న తల్లి ఆ కటువంటి ఆ యొక్క వరంజ్యోతి అనుకున్నదాట.
ఆయ్ మాకు అడ్డం వస్తారా ఇంకా?
అరరరరరే.
అయ్యో మా అన్న ఇంకా రాకపాయనా అని వరంజ్యోతి తల్లిని తీసుకొని కచ్చిరి బేటికి వస్తున్నది.
ఆ
ఓ తల్లులారో.
ఆ.